వెళ్ళేసరికి కరెక్ట్గా అదే సమయానికి అక్కడ యామిని లేకపోవడం, రాజ్ కాళ్ళ దగ్గర పడిపోవడంతో రాజ్ ఎవరో అనుకుని ఎవరైనా ఆడపిల్లే కదా అలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయే మనస్తత్వం రాజుకి ఎప్పుడూ లేదు కదా, వెంటనే కావ్యని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసి కొంచెం సేపు కూర్చుంటాడు. ఈలోపు యామిని కాస్త ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు బావా అని చెప్పాను కానీ ఎవరో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి సరే సరే బిల్లు పే చేసేసి త్వరగా వచ్చే బావా అని చెప్పాను కానీ సరేనని ఇంకా కావ్యకు స్పృహ రాకముందే బిల్లు పే చేయడానికి వెళ్తాడు. ఈలోపు కావ్యకు స్పృహ రావడం, గబగబా బయటకు వచ్చి చూసేసరికి బిల్లు పే చేసి వెళ్ళిపోవడంతో ఇంకా బయటికి రా వచ్చేసరికి రాజు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి నా భర్త బ్రతికే ఉన్నారు, నా భర్త నన్ను చూసి ఎందుకు గుర్తుపట్టడం లేదు అంటే నన్ను మర్చిపోయారా, ఏం జరిగింది, ఏదో జరిగింది, నా భర్త ఎక్కడున్నారో నేను తెలుసుకోవాలి అని చెప్పి కావ్య కాస్త ఇంటికి వచ్చి ఆ విషయం చెప్పాలని ఇంకా ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి రుద్రాని రాజుకి కర్మకాండలు జరిపిస్తేనే గాని కావ్యని అదుపులో పెట్టలేమన్న ఉద్దేశంతో రాజు చనిపోయాడు, మీరంతా నమ్మాలి, రాజు బ్రతికున్నాడనే భ్రమలో మీరున్నారు, అస్సలు భ్రమ పడొద్దు అంటూ గట్టిగా వాదిస్తూ ఉండగా లేదు నా భర్త బ్రతికే ఉన్నారు, నా కల్లారా నేను చూశాను అంటూ కావ్య లోపలికి వస్తుంది. ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అవునత్తయ్య నేను చాలా ఆవేశంగా బయటికి వెళ్ళానా, ఆయన వేరే అమ్మాయితో కారులో కనిపించారు, నేను కళ్ళు తిరిగి పడిపోతే నన్ను హాస్పిటల్ కూడా తీసుకువెళ్లారు అని చెప్పనేసరికి ఏంటి ప్రూఫు, నిజంగా ప్రూఫ్ ఉందా అని చెప్పాను కానీ నేనే సాక్ష్యమని చెప్తున్నాను కదా అని చెప్పాను కానీ నీ సాక్ష్యం కాదు, మరి రాజు హాస్పిటల్కి వెళ్ళాడు అని చెప్తున్నావు కదా, మరి రాజు నువ్వు స్పృహలోకి వచ్చే వరకు అక్కడ ఉండలేదా, నిన్ను గుర్తుపట్టలేదా అని చెప్పనేసరికి అవునమ్మ కావ్య, రాజు నిన్ను అలా హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి, నిన్ను గుర్తుపడతాడు కదా అని చెప్పనేసరికి ఏమో అదంతా నాకు తెలియదు అత్తయ్య, ఆయన బ్రతికే ఉన్నారన్న విషయం మాత్రం తెలిసింది, మీరంతా భ్రమలో నుంచి బయటికి వచ్చి ఆయన్ని వెతికే ప్రయత్నం చేద్దాం, అప్పు నీ సహాయం నాకు చాలా అవసరం, రా అప్పు అని చెప్పి కావ్య కాస్త అప్పుని తీసుకుని నేరుగా హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. ఇక్కడికి తీసుకొచ్చావేంటక్క అని చెప్పాను కానీ మీ బావ నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఇక్కడే, ఇక్కడ C C footage C C footage check చేస్తే విషయం తెలుస్తుందని చెప్పి ఇంకా అప్పు కాస్త తన ఐడి కార్డుని చూపించి సీసీ ఫుటేజ్ని చెక్ చేయడంతో రాజుని చూస్తుంది అప్పు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు చెప్పింది నిజమే అక్క అని చెప్పి వెంటనే ఆ సీసీ ఫుటేజ్ని కాస్త తన ఫోన్కి సెండ్ చేసుకుని వెంటనే అప్పు ఆ సీసీ ఫుటేజ్ ఉన్న వీడియోనైతే ఇంటికి తీసుకొచ్చి చూపిస్తుంది. చూపించేసరికి అందరూ కూడా అది చూసి నిజమే రాజు బ్రతికే ఉన్నాడు, మరి రాజు బ్రతుకుంటే ఎందుకు కావ్యను గుర్తుపట్టి ఇంటికి రాలేదు అంటే కా రాజుకి ఏదైనా జరిగిందా, గతాన్ని మర్చిపోయాడా, ఎవరి దగ్గరైనా ఆశ్రయం పొందుతున్నాడా అని చెప్పనేసరికి, చూడండి అత్తయ్య, వారం రోజులు నాకు సమయం ఇవ్వండి, ఆయన ఎక్కడున్నా వెతికి పట్టుకుని మీ ఇంటికి ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి కావ్య ఇంక అప్పు అదే పని మీద ఉంటారు. ఎక్కడ ఆ కార్ నెంబర్ గుర్తుందక్క అని చెప్పాను కానీ క్లియర్గా గుర్తుందప్పు అని చెప్పి ఇంకా వెంటనే కార్ నెంబర్ చెప్పడంతో ఆ car number R T V R T R T C ఆఫీస్లో కనుక్కునేసరికి ఇంకా ఆ కారు నెంబరు యామిని అనే పేరు మీద ఉందని తెలుస్తుంది. వా ఇంటి అడ్రస్ ఎక్కడ అని చెప్పాను కానీ తీరా మోసి అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు అక్కడ ఉండరు. అదేంటి ఇక్కడ లేరు అని చెప్పాను కానీ వాళ్ళు ఇక్కడ ఇల్లు అమ్మేసి వేరే చోట ఉంటున్నారండి అని చెప్పనేసరికి మరి అక్కడ అడ్రస్ తెలుసా అని చెప్పాను కానీ తెలుసు అని చెప్తారు. చెప్పేసరికి ఆ ఇంటి అడ్రస్కి వెళ్ళేసరికి రాజ్ కాస్త బయటే ఉంటాడు. కావ్య రాజును చూసి పరుగు పరుగును వెళ్ళి యావండి అని హత్తుకునేసరికి ఎవరు మీరు అని చెప్పి కావ్యను కాస్త హత్తుకున్న దాన్ని కాస్త కొంచెం తోస్తాడు. అదేంటి బావా అక్కను గుర్తుపట్ అదేంటి బావా బా అక్కను గుర్తుపట్టలేదేంటి అనగానే అక్కేంటి బావేంటి అని చెప్పాను కానీ ఎవరొచ్చారు బావా అంటూ ఇంకా యామిని బయటకు వచ్చేసరికి ఒక్కసారిగా కావ్యం చూసి షాక్ అయిపోతుంది. ఎవరు మీరు అని చెప్పాను కానీ నువ్వెవరే, మా బావని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నావు, పైగా బావాని పిలుస్తున్నావు అని చెప్పాను కానీ మర్యాదగా మాట్లాడండి అంటూ ఇంకా రాజు అంటాడు. బావా నీకు తెలీదు, నీకక్కడ పెద్ద కుటుంబం ఉంది, నువ్వు గతాన్ని మర్చిపోయావో ఏం జరిగిందో నాకు తెలీదు, నీకు భార్య ఉంది, పెద్ద కుటుంబం ఉంది, ఇక్కడ ఎందుకుంటున్నావో ఇది నిన్ను బావాని ఎందుకు పిలుస్తుందో నాకైతే తెలీదు అని చెప్పి పోలీసులను పిలు పోలీసులను కాస్త కానిస్టేబుల్ని కాస్త తీసుకొచ్చి ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది అప్పు. రాజుని కాస్త కావ్య ఇంటికి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి రాజును చూసి అపర్ణ వీళ్ళంతా కూడా చాలా సంతోషపడిపోతారు. రాజుని పట్టుకుని నాన్న రాజ్ నాన్న రాజ్ అని చెప్పనేసరికి ఎవరు మీరంతా, నా పేరు రామ్ కదా అని చెప్పాను కానీ కాదు నాన్న నీ పేరు రాజ్ అని చెప్పాను కానీ అమ్మ కావ్య ఏం జరిగింది అనగానే బహుశా ఆయన పైనుంచి పడిపోవడంతో గతాన్ని మర్చిపోయినట్టున్నారు మామయ్య, ఎవరో యామిని అంట, తనే తన మీ అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళింట్లోనే పెట్టి తన బావ అన్నట్టుగా మాట్లాడిందని చెప్పాను కానీ ఏం పేరన్నా వదినా అని చెప్పనేసరికి యామిని అని చెప్పాను కానీ యామిని నా బావకు కాలేజీ ఫ్రెండు, బా సారీ రాజన్నయ్యకి కాలేజీ ఫ్రెండు, అన్నయ్య కూడా తనను ప్రేమించాడు, కానీ తను ఒక సైకోలా బిహేవ్ చేస్తుందని అన్నయ్య నాకు అప్పట్లో చెప్పి చాలా బాధపడ్డారు అని చెప్పనేసరికి అయితే అదే అయ్యుంటుంది, ఇప్పుడు మళ్ళీ తన జీవితంలోకి వచ్చి బావ అంటూ ఒక కొత్త క్యారెక్టర్ని క్రియేట్ చేసి మొత్తానికైతే మీ అన్నయ్యని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుందని చెప్పనేసరికి అది అసలు మామూలుది కాదు వదిన, చాలా సైకో అంట. అన్నయ్య అప్పట్లో చెప్పి చాలా బాధపడేవారు. నేను తనను ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాను కళ్యాణ్ అంటూ తన బాధనంతా నాకు చెప్పుకుని బాధపడేవాడు అన్నయ్య అని చెప్పనేసరికి ఏంటి మీరంతా అని చెప్పాను. కానీ రాజ్, నువ్వు గతాన్ని మర్చిపోయావు, నీకు ఇక్కడ ఎవరూ గుర్తులేరు, కానీ నీ మనసు నీకు చెప్తుంది ఇది మీ ఇది మీ ఇల్లని, మేమంతా నీ సొంత వాళ్ళమని, నీకేం కాదు అని చెప్పి వెంటనే డాక్టర్ని పిలిపించడంతో డాక్టర్ చెక్ చేస్తారు. పర్వాలేదు, ట్రీట్మెంట్ ఇస్తే అంతా సర్దుకుంటుంది అని డాక్టర్ చెప్పేసరికి ఇంక ఇక్కడ వీళ్ళ ముగ్గురిని పోలీస్ స్టేషన్లో పెట్టి అసలు మా బావ మీకు ఎలా దొరికాడు, నువ్వు బావాని పిలవడం ఏంటి, వీళ్ళు నీకు సపోర్ట్ చేయడం ఏంటి, చెప్తావా లేక మా బావని కిడ్నాప్ చేశారంటూ కిడ్నాప్ కేసు పెట్టమని చెప్తారమ్మా, అక్కతో పెట్టిస్తానని. కానీ వద్దమ్మా, నిజానికి మీ బావను మా అమ్మాయి ప్రేమించింది, మీ బావకు యాక్సిడెంట్ అవ్వడంతో గతం మర్చిపోయాడు కదా అని మా అమ్మాయి పెళ్లి చేసుకోవడం కోసమే మీ బావను మా ఇంట్లోనే పెట్టుకున్నామని చెప్పనేసరికి ఎంత దుర్మార్గానికి ఘాతుకానికి ఒడికడతారు. మా అక్క మా బావకు పెళ్ళయిందని తెలుసు, ఒక పెద్ద కుటుంబం ఉందని కూడా తెలిసి మీరు కావాలని మా కుటుంబం నుంచి మా బావను దూరం చేసి మాకు ఇంత దుఃఖాన్ని మిగులుస్తారా, మిమ్మల్ని వదిలిపెట్టను అంటూ అప్పు కాస్త యామిని చెంప చెల్లుమనిపిస్తుంది. అప్పుడే కావ్య వస్తుంది. అసలు వీళ్ళు ఏ ఉద్దేశంతో తీసుకువెళ్లారో చెప్పారా కావ్య అని చెప్ప చెప్పారా అప్పు అని చెప్పాక అనేసరికి చెప్పారక్క, బావ గతం మర్చిపోయాడని దాన్నే అదునుగా తీసుకుని కావాలని యామిని ఇంటికి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకుందంట. బావకు పెళ్ళయిందని భార్య ఉందని కూడా తెలుసంట, తెలిసి కావాలనే చేసిందంట ఇదంతా అని చెప్పనేసరికి నా భర్తను నీ భర్తను చేసుకోవడం ఏంటే, ఒకప్పుడు నువ్వు ప్రేమించి ఉండొచ్చు, ఒక సైకోలా బిహేవ్ చేస్తే ఎవరు నిన్ను ప్రేమిస్తారు, ఎవరు నిన్ను దగ్గరికి తీసుకుంటారు అంటూ చెంప చెల్లుమనిపిస్తుంది కావ్య. ఇంకొక్కసారి నా భర్త జోలికి వస్తే మాత్రం చీరేస్తాను. అప్పు వీళ్ళ ముగ్గురు మీద కిడ్నాప్ కేసు పెడుతున్నాను, కోర్టులో సబ్మిట్ చెయ్యని చెప్పనేసరికి అమ్మ కావ్య వద్దమ్మా, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, అయినా నా కూతురు రాజు మీద పిచ్చి ప్రేమతోనే ఇదంతా చేసింది అని చెప్పనేసరికి ఇప్పుడు మీ అమ్మాయిని దయతలిచి వదిలేస్తే ఎన్ని రోజులు నా భర్త భర్తకు ఆశ్రయం ఇచ్చారు కాదని పోనీలా అని వదిలేస్తే మళ్ళీ నా జీవితంలోకి రాదని గ్యారంటీ ఏంటి, నా భర్తను మళ్ళీ తన వైపు తిప్పుకోదని గ్యారంటీ ఏంటి అంటూ మాట్లాడేసరికి అమ్మ నా కూతుర్ని తీసుకుని మేము ఏ ఫారెనో వెళ్ళిపోతాం, దయచేసి కేసులంటూ ఏమీ పెట్టొద్దమ్మా, దయచేసి అర్థం చేసుకోండి అని యామిని తండ్రి బ్రతిమాలడంతో సరేనని ఇంకా వదిలేస్తాడు వదిలేస్తుంది అప్పు అయితే. రాజ్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గతం గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చేసరికి ఇంట్లో వాళ్ళందరినీ కూడా గుర్తుపడతాడు. అందరినీ గుర్తుపట్టడంతో అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.